రోజు టాపిక్ వచ్చేసి అంగం గట్టి పడకపోతే ఏం చేయాలి? లైక్ అంటే ఎంతో ప్రిపేర్ అయ్యి ఒక అమ్మాయిని రూమ్‌లోకి తీసుకుపోయిన తర్వాత, ఒక అమ్మాయి ఎందుకన్నా అంటే అది నీ ప్రిఫరెన్స్ ఉంటది. Like before marriage, after marriage, with వైఫా, with your లవరా ఏదైనా గానీ లీగల్‌గా ఏజ్ 18 దాటిన తర్వాత సమ్ లీగల్ ప్రొసీజర్స్ ఉంటాయి. అంటే రూల్స్ ఉంటాయి. అవి ఫాలో అవ్వాల్సిందే. లేకుంటే ఇరుక్కుపోయే అవకాశాలు ఉంటాయి. సో, అది మన టాపిక్ కాదు. Advocate topic. నా టాపిక్ వచ్చేసి అంగం గట్టి పడకపోతే ఎగ్జాక్ట్‌గా ఏం చేయాలి? అండ్ ఈ వీడియోలో దీనికంటే కూడా ముఖ్యం ఒక గుడ్ న్యూస్ చెప్తాను. ఒక సాడ్ న్యూస్ చెప్తాను. అది వీడియో చివరి వరకు కంపల్సరీ చూడండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి? సాడ్ న్యూస్ ఏంటి అనేది నేను మీకు అందరికీ క్లియర్‌గా చెప్తాను. సో, అంగం గట్టి పడకపోతే ఏం చేయాలి? ఎవరైనా మెసేజ్ చేస్తారా? తరుణ్ హాయ్. సో, అంగం గట్టి పడకపోతే ఏం చేయాలి అనేది ఎవరైనా మెసేజ్ చేయండి. ఎట్లంటే ఇప్పుడు అంటే లైక్ ఎల్డర్లీ ఇక్కడ 2 ఏజ్ గ్రూప్స్ లాగా డివైడ్ చేయొచ్చు. లైక్ 18 టు లేదా 20 నుంచి 45, 50 ఇయర్స్, 60 ఇయర్స్ వరకు ఒక ఏజ్ గ్రూప్ అయితే 60 ఇయర్స్ దాటిన వాళ్ళు రెండో ఏజ్ గ్రూప్ కిందకొస్తారు. లైక్ 55, 60 ఏజ్ దాటిన వాళ్ళు. అంటే ఇది మన అండర్‌స్టాండింగ్ కొరకు చెప్తున్నాను. ఏ టెక్స్ట్ బుక్‌లోనో ఏదో డిఫరెన్షియేట్ చేసినట్టు అట్లా ఏం లేదు. ఎందుకు అంటున్నా అంటే 55, 60 ఇయర్స్ 20 రైట్ ధర్మరాజు. ఈ 55, 60 ఇయర్స్ దాటిన వాళ్ళకి వయస్సు రీత్యా కొన్ని టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల గాని, నరాల వీక్‌నెస్ వల్ల గాని ఇది సహజంగా అయ్యే అవకాశాలుంటాయి. ఇంకొకటేందంటే బీపీ గాని, షుగర్ గాని కొన్ని ఏళ్ల నుంచి ఉన్నా కూడా ఇట్లా అయ్యే అవకాశాలుంటాయి. నాకు ఒకవేళ మర్చిపోయినా మీరు కమెంట్స్‌లో క్లియర్‌గా పెట్టండి. ఈ వీడియోలో ఒక గుడ్ న్యూస్ చెప్తాను. దాంతోటి ఒక సాడ్ న్యూస్ చెప్తాను. సాడ్ న్యూస్ ఎందుకో కూడా క్లియర్‌గా చెప్తాను. దానికి ఏంటి సొల్యూషన్ అనేది ఈ లైవ్‌లో చెప్పండి. లేదా లైవ్ అయిపోయినాక కమెంట్‌లో అన్నా చెప్పండి. సో, ఇప్పుడు లైక్ 18 నుంచి 45, 50 ఇయర్స్ వరకు పెనిస్‌కి స్ట్రెంగ్త్ టెస్ట్ ఏమైనా ఉంటదా అన్న ఉంటది. నా దగ్గర ఉంది. స్పీడోమీటర్, రిజిడోమీటర్ స్పై అని ఉంటది. అది ఎంత స్ట్రెంగ్త్ ఉన్నది అనేది తెలుసుకునే స్కానింగ్. అంటే రఫ్ అసెస్‌మెంట్ మరీ పర్టిక్యులర్‌గా మనం ఎంత వెయిట్ లేపగలము అనేది అట్లా కాకున్నా కూడా రఫ్‌గా పెనిస్‌లో స్ట్రెంగ్త్ ఎంత ఉన్నది అనేది తెలుసుకోవడానికి ఉంటది. అండ్ వెంటనే వితిన్ మినిట్స్‌లో పడిపోతుంది. దాన్ని ఏం చేయాలి? రైట్ ధర్మరాజు చూద్దాం. సో, ఆ పాయింట్ ఏందంటే అసలు అంగం గట్టి పడకపోతే ఏంటి? 18 to 25, 30, 40 కొంచెం 60 ఇయర్స్ వరకు కూడా అంగం గట్టి పడకపోతే దానికి కారణాలేంటి? మెయిన్ ఏంటి అంటే మాక్సిమం 2, 3 ఉంటాయి చూడు. ఒకటి స్ట్రెస్. రెండోదేందంటే ఓవర్ యాంగ్జైటీ. అంటే తొందరగా చెయ్యాలి, ఎక్కువసేపు చెయ్యాలి, లైక్ లైక్ నా పార్ట్నర్‌ని ఫుల్‌గా సాటిస్ఫై చేయాలి. నేను ప్రతిసారి పార్ట్నర్ అంటా. పార్ట్నర్ ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ మీరు చేసే ఒక, ఆఫ్టర్ మ్యారేజ్ చేసే వైఫ్. సో, ఇట్లా అదొకటి. రెండోది హార్మోనల్ ఇష్యూస్ వల్ల కూడా ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే ఆ ఏజ్‌లోనే లైక్ చిన్న ఏజ్‌లోనే 20, 25 ఇయర్స్ అప్పుడు కూడా బీపీ, షుగర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువైతున్నాయి ఈ కాలంలో. అంటే నా ఫ్రెండ్స్, డాక్టర్స్ అనట్లేదు. నాకు తెలిసిన వేరే ఫ్రెండ్స్ 25, 30 ఇయర్స్ ఇప్పుడు నా ఏజ్ 36.
ఇంకా నాకంటే జూనియర్స్ కూడా చాలామంది బీపీ, షుగర్ గోళీలు వేసుకుంటున్నారు. అన్‌కంట్రోల్డ్ ఉంటున్నది. ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు నాకు ఫ్రెండ్స్ కొంతమంది. సో, అవి కూడా కారణాలు ఉంటాయి. సో, ఇట్లాంటప్పుడు మెయిన్‌గా ఏం చేయాలి? అంటే అంగం గట్టి పడకపోతే ఏం చేయాలి అంటే దానికి సింపుల్ ఆన్సర్ చెప్పాలా, ఏం చేయొద్దు. ఎందుకంటే ఈ షుగర్, బీపీ ఇట్లాంటి ఇష్యూస్ చాలా తక్కువ మందిలో ఉంటది కదా! అది కొంచెం సేపు పక్కన పెడదాం. దానికి ఏం లేదు, సింపుల్ ట్రీట్మెంట్ ఏంది అంటే ఫస్ట్ ఎవాల్యుయేట్ చేసుకోవాలి. ఏం ఇష్యూస్ ఉన్నాయో దానికి కరెక్ట్‌గా ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిగా అయిపోయే అవకాశం ఉంటది. బట్ మెజారిటీ లైక్ 18 నుంచి 45, 50 ఇయర్స్ వరకు అంగం గట్టిపడట్లేదంటే స్ట్రెస్సే కారణం. దానికి స్ట్రెస్‌కి ఏం కారణము అంటే మానసికంగా ఒత్తిడి, లైక్ డిప్రెషన్. ఇప్పుడు డిప్రెషన్ చాలా మందికి ఈ కాలంలో కామన్. లైక్ 1 in 5 members అంటే ప్రతి 5 మెంబర్స్‌లో ఒక్కరికి ఈ డిప్రెషన్ ఉండే అవకాశాలు ఉన్నాయని ఆల్రెడీ స్టడీస్ చెప్తున్నాయి. డిప్రెషన్ అంటే మానసిక ఒత్తిడి, నెగెటివ్ థాట్స్ రావడము, మన మీద మనకు నమ్మకం కోల్పోవడము, వీక్‌నెస్ కనిపియడము, నిద్ర పట్టకపోవడము, ఎక్కువ ఆలోచనలు అసలు రావు. అంటే ఆలోచిద్దామన్న పాజిటివ్ ఆఫ్ థాట్స్ అంటారు. ఎక్కువ ఆలోచనలు రాకపోవడము, ఆకలి కాకపోవడము, సెక్స్ మీద కోరిక తగ్గడం. లైక్ అర్థమవుతుందా? So, decreased sexual desire is part of depression. So, sex కోరికలు కూడా తగ్గిపోతుంటాయి. వీక్‌నెస్ అనిపిస్తుంటది. నెగెటివ్ ఆలోచనలు వస్తాయి. పాజిటివ్ ఆలోచనలు రావు. ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంటది. ఇది టెంపరరీగా ఉండొచ్చు. కొంచెం ఎక్కువ కాలం కూడా ఉండొచ్చు. కొంతమందికి ఏందంటే టెంపరరీ ఇప్పుడు నేను చెప్పినయన్నీ కూడా లైక్ ఎగ్జామ్‌లో ఫెయిల్ అయితేనో, లవ్ ఫెయిల్యూర్ అయితేనో కొన్ని రోజుల వరకు ఉంటది. అయితే దాన్ని డిప్రెషన్ అనకపోవచ్చు మనం. స్ట్రెస్ అంటాం. కానీ అదే ఎక్కువ కాలం లైక్ మినిమమ్ 14 డేస్ క్రైటీరియా అంటారు. 14 డేస్ కంటే ఎక్కువ నాకు మెసేజ్‌లు పెడుతున్నారు. కొంచెం సేపు నేను వీడియో మీద ఫోకస్ చేస్తాను. తర్వాత కమెంట్స్ చదువుతాను. ఇట్లా కమెంట్స్ చేసి వీడియో చేయడం అంటే మొత్తం బ్రేక్ అయిపోతది. ఒక 2, 3 మినిట్స్ వినండి ఫస్ట్ కాన్సెప్ట్. మీ డౌట్స్ క్లారిఫై కావచ్చు. కాకపోతే ఏదైనా కొత్త డౌట్ ఉంటే నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, ఇందాక పాయింట్ ఏం చెప్తున్నా? ఇట్లాంటి అవన్నిటిని స్ట్రెస్ 14 డేస్ కంటే ఎక్కువ రోజులు ఇది కంటిన్యూయస్‌గా లైక్ నిద్ర రాకపోవడము, ఆకలి కాకపోవడం, వీక్ అనిపియడము, నెగెటివ్ ఎవాల్యుయేషన్ ఆఫ్ సెల్ఫ్. నేను దేనికి పనికిరానురా బాబు! నా జీవితం ఇంత, నాకు ఎవరు హెల్ప్ చేయలేరు. నా జీవితం బెటర్ కాలేదు. ఇట్లాంటి నెగెటివ్ ఆలోచనలు రావడం, నిద్ర లేకపోవడం, ఆకలి కాకపోవడం, సెక్స్ మీద కోరికలు తగ్గడం, వీక్‌నెస్ కావడం ఇవన్నీ ఉంటే డిప్రెషన్ అంటారు. సో, అటు స్ట్రెస్ కానీ <coughs> సారీ చాలా కాఫ్ ఉంది. అయినా కూడా చాలామంది కమెంట్లు చేస్తున్నారు. లైక్స్ చేయట్లేదబ్బా! మన 20, 20, 20, 30 మంది చూస్తున్నట్టు వస్తుంది గానీ లైక్స్ మాత్రం చేయట్లేదు. ఆరోగ్యం బాలేకున్నా మనస్ఫూర్తిగా చెప్తున్నా మీ కొరకే చేస్తున్నాను. చాలా డౌట్స్ ఉంటున్నాయని. కనీసం ఒక 10, 15 లైక్స్ అయినా చేస్తే నాకు కూడా ఎంకరేజింగ్ ఉంటదిగా. సో, ఇట్లాంటి కారణాలు స్ట్రెస్. సో, ఆ స్ట్రెస్ ఉందా? ఒకటి. రెండోది ఏంటంటే దీర్ఘకాలికంగా ఉందా? 14 డేస్ కంటే ఎక్కువ ఉందా? అది డిప్రెషన్ క్రైటీరియాకి ఫిట్ అవుతుందా లేదని ఎక్స్‌పర్ట్‌ని కలిస్తే తెలుస్తది. నేను ఏదో చెప్పిన సింప్టమ్స్ కొంచెం 14 డేస్ కంటే ఎక్కువ ఉంటే అట్లా కాదు. దానికి క్రైటీరియా ఉంటది. అంటే మేజర్ క్రైటీరియా, మైనర్ క్రైటీరియా. అంత డీప్‌గా మనం పోయే అవసరం లేదు గానీ పాయింట్ ఏంటంటే స్ట్రెస్. అయితే ఇక్కడ 2 రకాల స్ట్రెస్. ఒకటేంటి అంటే నీ నార్మల్ లైఫ్‌లో నీకు జాబ్ రావట్లేదనో, పైసలు ఆర్థికంగా సమస్యలనో, గొడవలు, కొట్లాటలున్నాయేమో ఇది ఒక యాస్పెక్ట్. అది కాకుండా అమ్మాయి దగ్గరికి పోయినప్పుడు, అమ్మాయి అంటున్నా పార్ట్నర్ అది ఎవరైనా గాని, పోయినప్పుడు కూడా స్ట్రెస్ ఫీల్ అయితే అంగం గట్టి పడే అవకాశాలు తక్కువుంటాయి.
ఇక్కడే పెద్ద పొరపాటు 90 మంది చేస్తూ ఉంటారు. అట్‌లీస్ట్ 100 మందిలో నా దగ్గరకొచ్చే 90 మంది అదే చెప్తూ ఉంటారు. పాయింట్ ఏందంటే సార్ గట్టి పడలేదు. ఫుల్ టెన్షన్ పడ్డా. 45 మినిట్స్ 1 అవర్ స్పెండ్ చేసిన. లైక్ ప్రాస్టిట్యూట్ దగ్గరనో, పక్కింటి ఆంటీ దగ్గరనో, వైఫ్ దగ్గరనో ఏదో ఒకటి పాయింట్. సో, ఇది ఇట్లా కాలేదని చెప్పి బయటకొచ్చి గూగుల్‌లో సెర్చ్ చేసిన, మీ వీడియో ఏదో కనిపించింది, ఇంకేదో అయింది గూగుల్‌లో సెర్చ్ చేసిన, ఫ్రెండ్‌ని అడిగినా సార్, ఫ్రెండ్‌ని అడిగితే వెంటనే ఆ గోలీ ఏసుకోరా భయ్ అయిపోతది. సో, నెక్స్ట్ టైమ్ ఇంకా గోలీ ఏసుకొని పోయినా. గోలీ ఏసుకున్నా కూడా కాలేదు సార్ ఒకటి. లేదా గోలీ ఏసుకుంటే అయింది సార్. ఓకే. గోలీ ఏసుకున్నా కూడా కాలేదంటే ఆ పరిస్థితి చూడు. రెండో పాయింట్ ఏందంటే గోలీ ఏసుకున్నప్పుడు అయింది. వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమ్మరే బాబు! నాకు ఏదో జబ్బు ఉందనుకున్నా కానీ ఏం లేదు. వెరీ క్లియర్ నేను హ్యాపీ. సరే నెక్స్ట్ టైమ్ ఏందంటే వాడికి కాన్ఫిడెన్స్ వచ్చేస్తది. కాన్ఫిడెన్స్ వచ్చినాక థర్డ్ టైమ్ పోతాడు. థర్డ్ టైమ్ పోయినప్పుడు 99% అంగం గట్టిపడే అవకాశాలు తక్కువనే. ఎందుకు అంటే బేసిక్ ఈ anxiety levels, stress levels, depression levels దాన్ని వాడు రెక్టిఫై చేసుకోలే. కేవలం అంటే పాలు పొంగుతుంటే మూత పెట్టి ఒత్తితే అది అప్పటి మందం ఆగుతది. లేకుంటే ఉఫ్ ఉఫ్ అన్న ఆగుతది. నీళ్లు కొట్టినా ఆగుతది. కానీ పొయ్యి బంద్ చేయడం అంటే బేసిక్ కాజ్ ఏంటి అనేది వాడు ట్రీట్మెంట్ దానికి తీసుకోలేదు. ట్రీట్మెంట్ అంటే ఓ గోలీ అని కాదు. సంథింగ్ అంటే ఆ చిన్న కరెక్షన్ చేయలేదు. చేయకపోయేసరికి మళ్ళీ థర్డ్ అటెంప్ట్ మళ్ళీ కన్‌ఫ్యూజ్ అయిపోతారు. నీయవ్వ ఇదేంద్రా బాబు ఫ్రెండ్ చెప్పిండు గోలీ ఏసుకున్నా, మంచిగా పనిచేసింది, మంచిగా కొట్టిన. మూడోసారి మళ్ళీ అట్టర్ ఫ్లాప్ వచ్చింది. ఇంకా నాలుగోసారి, ఐదోసారి ఏమైపోతుందంటే క్రమేణా చాలా మందికి కోరిక కూడా తగ్గిపోతది. ఏం పోతాం రా భయ్! అమ్మ సెక్స్ చేయడం ఏం చేస్తాం రా! ఒక 5, 10 నిమిషాలకు చేసే దానికి ఎందుకు లొల్లి? ఆ ఫీలింగ్‌లోకి వెళ్ళిపోతుంటారు. చాలా మంది నా దగ్గరకొచ్చినాక సెక్స్ కోరికలు తగ్గిపోయినాయి సార్ అని ఫస్ట్ చెప్తారు. అదే ఆన్‌లైన్ కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళు గాని, నా క్లినిక్‌కొచ్చిన వాళ్ళు గాని. వాళ్ళకి ఒకటి అడుగుతా. అరే ఒక చిన్న మ్యాజిక్ జస్ట్ ఇట్లా చిటికేస్తా. చిటికేయంగానే నీకు అంగం మంచిగా గట్టి పడతది. ఒక 5 నిమిషాల తర్వాత నీ దగ్గరకు అమ్మాయి వస్తుందిరా. ఏం చేస్తావురా? నీకు సెక్స్ కోరికలు లేవు కదా! ఎళ్ళిపోతావా? అమ్మాయితోటి సెక్స్ చేయడానికో, ఎంజాయ్ చేయడానికి చూస్తావా అంటే, ఏ లేదు సార్ ఫుల్ ఎంజాయ్ చేస్తా. అంగం గట్టి పడితే ఎందుకు చేయను చేస్తా. అంటే ఇక్కడ పాయింట్ అర్థం చేసుకో. సెక్స్ కోరికలు తగ్గిపోవడము అంటే నిజంగానే ఏదో హార్మోనల్ చేంజెస్ వల్లనో, ఇంకేదో వల్లనో సెక్స్ కోరికలు తగ్గిపోవడం అని కాదు. రిపీటెడ్ ఫెయిల్యూర్ వల్ల కోరికలనేవి తగ్గిపోతాయి ఇన్ జనరల్‌గా. అంటే ఇప్పుడు విరాట్ కోహ్లీకి ఫుల్ బ్యాటింగ్ అంటే ఇంట్రెస్ట్. క్రికెట్ అంటే ప్రాణం వాడికి. అతనికి. ఒక 4, 5 సార్లు, 10 సార్లు డకౌట్ అయిండనుకో ఆటోమేటిక్‌గా దాని మీద ఇంట్రెస్ట్ పోయే అవకాశం ఉంటది. నెక్స్ట్ మ్యాచ్ ఉన్నప్పుడు రారా బాబు పోదాం అని రోహిత్ శర్మని ఏమైనా అడిగితే, ఏ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ పోయిందిరా మీరు వెళ్ళిపోండి అంటాడు. అనుకోకుండానో, అదృష్టవశాత్తంగానో ఆ నెక్స్ట్ మ్యాచ్ సెంచరీ కొట్టిండనుకో, ఇంకా మళ్ళీ వచ్చేసినది ఇంట్రెస్ట్. అరే మొన్న రానన్నవారు ఏ లేదు ఇప్పుడు ఇంట్రెస్ట్ పెరిగింది. సో, అప్పుడు తగ్గింది ఇంట్రెస్ట్ కాదు. ఇప్పుడు పెరిగింది ఇంట్రెస్ట్ కాదు. ఏందంటే రిపీటెడ్ ఫెయిల్యూర్స్ వల్ల దాని మీద ఫీల్ పోతది. ఇంకా చేయలేనేమో పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఇంకా నేను చేయలేనేమో ఏం అవసరం చేయకపోతే. <coughs> చేయని దానికి ఎందుకు పోవడము అన్నట్టు ఉంటది. సో, ఇట్లాంటి కేసెస్‌లో డెఫినెట్‌గా మీరు కొంచెం పాజ్ తీసుకోవాలి. ఈరోజు పోతావు కాలేదు. రేపు టాబ్లెట్ ఏసుకొని మళ్ళీ పోతావు అయింది. మూడో రోజు టాబ్లెట్ ఏసుకోకుండా పోతావు మళ్ళీ కాలేదు. నాలుగో రోజు కన్‌ఫ్యూజ్ అయితది. First thing give a pause. Even నీకు వైఫ్ తోటి ఉన్నా కూడా తనకు చెప్పు నాకు కొంచెం టైం పడతది. ఆ కొంచెం టైంలో నువ్వు ఎక్స్‌పర్ట్‌ని కలుస్తావా? ఆన్‌లైన్ కన్సల్టేషన్ తీసుకుంటావా? క్లినిక్‌కెళ్తావా? లేదా రిలాక్సేషన్ నువ్వు ఫస్ట్ థింగ్ ఏంది అంటే ఎక్స్‌పర్ట్ ఒపీనియన్ కంటే ముందు కూడా నీ ప్రాబ్లమ్ దేనివల్ల వచ్చిందో జస్ట్ ఆలోచించు. యూట్యూబ్, గూగుల్, నా వీడియో, నీ వీడియో ఏదొద్దు భయ్.
అరే! ఏం జరుగుతుందిరా లోపలికి పోయినా? ఏమైంది? జస్ట్ ఎవాల్యుయేట్ చేసుకో. అంటే ఆ సీన్ రీక్రియేట్ చేసుకో మైండ్‌లో. నేను ఇట్లా పోయినాను, నాకు అంగం గట్టి పడలేదు అంటే ఫస్ట్ టెన్షన్ పడ్డానా? థాట్స్ ఏమైనా నెగెటివ్ వచ్చినాయా? నా మీద నాకు నమ్మకం లేనట్టు వచ్చినాయా? లేకుంటే మూడ్ ఎక్కువ వచ్చేసిందా? ఇంకొకటి. రెండోది ఏంటంటే చాలామంది హస్తప్రయోగం చేస్తారు కదా! హస్తప్రయోగం చేసిన వాళ్ళకి శీఘ్రస్కలనం వచ్చే అవకాశం ఉంటుంది. ఇందాక కూడా ఎవరో ఫస్ట్‌లో అడిగింది చూడు. ఫస్ట్ టెన్షన్ పడొద్దు. లెవ్వాలి అంటే గట్టిగా <coughs> మంచి మాటలు చెప్తున్నావు. ఫేక్ స్మైలర్ బిన్ను. ఓకే. ఇందాక ఫస్ట్ ఎవరో అడిగిర్రు నాకు ఒక ధర్మరాజు. నా అంగం గట్టి పడుతుంది తొందరగా. మెత్తబడిపోతుంది. దీనికి ఇదే చెప్తున్నాను. హెచ్‌పి అంటే హస్తప్రయోగం బాగా అసలు కొట్టుకుంటూ, కొట్టుకుంటూ, కొట్టుకుంటుంటే ఏమైతుంటదంటే ఆ చేతికి దానికి ట్యూన్ అయిపోతారు. నేను ఇంకొకటి కొంతమంది డాక్టర్స్ కూడా ఇబ్బంది పడతారు ఇట్లా కొట్టుకోవడం అట్లాంటి పదాలు ఉపయోగించేటప్పుడు. నేనే దానికంటే అది వాడుక భాష. అందరూ వాడే భాష అది. ఇప్పుడు నేను యాక్చువల్‌గా ఏ వీడియో చేసినా ఇప్పుడు కాదు స్టార్టింగ్‌లో నా స్టూడెంట్స్‌ని చాలామంది నువ్వు ఏ పదం యూజ్ చేస్తారు అంటే కొట్టుకోవడం అంటారు. సో, వాడుక భాష మాట్లాడాలని మీకు కూడా ఫ్రీగా అనిపిస్తది మాట్లాడడానికో, కమెంట్ చేయడానికో. ఇప్పుడు డి తోటి ఒక వర్డ్ పెట్టిండు. అది నేను లైవ్‌గా చెప్పలేను. But okay. ఇట్లా రిపీటెడ్‌గా కొట్టుకోవడం వల్ల కూడా ఏమైతదంటే ఆ అంగం అనేటి ఆ వీడియోస్ చూస్తేనే దానికే అంగం గట్టిపడే అవకాశాలు ఉండిపోతాయి. తర్వాత ఏందంటే ఇక్కడ అమ్మాయి చూడు, నువ్వు చూసే వీడియోస్‌లో ఎక్స్‌పర్ట్ ఉంటారు. వాళ్ళు సెలబ్రిటీస్ ఉంటారు. టాబ్లెట్‌లేసుకోవడము, లేకుంటే ఆ సీను మొత్తం ఒక రేంజ్‌లో ఉంటది. పిచ్చెక్కిపోయేలా ఉంటది. ఎటుంటది ఆ లైటింగ్స్, బెడ్, కెమెరా తర్వాత దాని డ్రెస్సులు. రెండోది అంత ఈజీగా ఇప్పుడు స్కిన్ అండ్ బోన్స్ ఉండే అమ్మాయి అందులో ఉండే అవకాశాలు చాలా తక్కువ. కొంచెం హెవీ సైజ్ బ్రెస్ట్‌లు ఉండడము అవన్నీ కూడా ఇంకొకటి వాళ్ళకి అలవాటు. తర్వాత వెనక నుంచి వచ్చే మ్యూజిక్ నీకు వినిపిస్తూనే ఉంటది. ఐదర్ ఆమె ఎక్స్‌ప్రెషన్ సౌండ్స్ లేదా వెనక నుంచి బ్యాక్‌గ్రౌండ్ వీళ్ళు కూడా ఒక మ్యూజిక్ ఏస్తూ ఉంటారు. సో, ఇవన్నీ కూడా నువ్వు చూసి, చూసి, చూసి అలవాటు పడతావు చూడు హెచ్‌పి కొట్టుకోవడము. ఇక్కడ అమ్మాయి దగ్గరకొచ్చినప్పుడు ఏందంటే జస్ట్ సింపుల్ చెప్తున్నా లైట్ ఆఫ్ అయిపోతది. ఎట్లా అయిపోతది? ఇంతే. ఈ లైట్ ఆఫ్ అయిపోతది చూడు. అంటే నేను కూడా నీకు కనిపియట్లేదు. సింపుల్ అర్థం. సో, ఇక్కడ పాయింట్ ఏందంటే లైట్ ఆఫ్ అయిపోయిన తర్వాత అమ్మాయి అసలు ఫస్ట్ థింగ్ కనిపియది. చేతికేదో కొంచెం తగిలినట్టు అనిపిస్తది బ్రెస్ట్. లేదా కొంచెం లైట్ ఆన్ చేసి పెట్టుకున్నా నీకు ఆ మ్యూజిక్ లేదు భయ్, కెమెరా లేదు. డిఫరెంట్ యాంగిల్స్‌లో నువ్వు అమ్మాయిని చూడలేకపోతావు. నీకు ఏదైతే కనిపిస్తుందో అదే కనిపిస్తది. వాడేందంటే కెమెరాలు 360 డిగ్రీస్ తిప్పుకుంటూ ఇవన్నీ చేస్తారు. ఇవన్నీ స్టిమ్యులై లేకపోయేసరికి ఆటోమేటిక్‌గా ఇంట్రెస్ట్ ఎంతో కొంత పోతది. ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా ఉన్నా కూడా చాలా సార్లు అంగం గట్టిపడది. సో, ఇట్లాంటప్పుడు కొంచెం నేనైతే చెప్తాను ఫస్ట్ థింగ్ పాజ్ తీసుకో. రిలాక్స్‌గా వాకింగ్ పో, ఒక సినిమా చూడు, సినిమా పాటలు పాడు, తీన్మార్ స్టెప్పులేయి, ధూమ్ ధామ్ డాన్స్ చెయి. నీకిష్టమైంది లైక్ ఐస్ క్రీము, చాక్లెట్సో, స్వీట్సో, కేక్సో ఇంట్లో చేసిన అమ్మ కమ్మటి వంట లేకుంటే భార్య చేసిన బ్రహ్మాండమైన వంట ఏదో ఒకటి తిని ఒక 3, 4 డేస్ గ్యాప్ తీసుకొని కొంచెం ఆలోచించు. అదే రోజు ఆలోచించకు ఫస్ట్ థింగ్. ఒక 2, 3 డేస్ ఆలోచించి ఆ తర్వాత నిర్ణయం తీసుకో. దాని తగ్గట్టుగా ఎక్స్‌పర్ట్‌కి అవసరమా లేదా కలవడం అనేది చూడు. అవసరం వస్తే ఆన్‌లైన్ కన్సల్టేషన్ తీసుకో. దూరం ఉందంటే దగ్గర ఉంటే హ్యాపీగా డాక్టర్‌ని వెళ్ళి కలవండి. హైదరాబాద్ నుంచి ఉన్నారు. చాలా మంది ఉన్నారు డాక్టర్స్. లైక్ కరీంనగర్‌లో, ఇంకెక్కడనో వరంగల్‌లో, మనకు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ ఉన్నా కూడా హ్యాపీగా వెళ్ళి కలవండి. దాని తర్వాత ట్రీట్మెంట్ తీసుకోండి. ఇంకొకటి, హడావిడి పడకు. డాక్టర్గా నేను కూడా ఫేస్ చేసే ప్రాబ్లమ్ ఏంటంటే, నా దగ్గరకు వచ్చిన పేషెంట్లు కానీ ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకుంటారు కదా, సార్ హై డోస్ రాయండి సార్, హెవీ డోస్ రాయండి, పోతే ఇరగదీయాలి సార్, మంచం ఇరగొట్టాలి, సైడ్ ఎఫెక్ట్స్ బాగొస్తాయి. ఈ టాబ్లెట్ కనుక కాదు, ఇప్పుడు నువ్వు బీపీ గోళీలు ఎక్కువ వేసుకున్నా నీకు సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, షుగర్ గోళీలు ఎక్కువ వేసుకున్నా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, జ్వరం ఉందని పారాసిటమాల్ జస్ట్ డోలో 650, పారాసిటమాల్, ఫెపానిల్ ఏవో బ్రాండ్స్ చెప్పట్లేదు, పారాసిటమాల్ టాబ్లెట్ హై డోస్ వేసుకో, ఖచ్చితంగా కిడ్నీల మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటాయి. పెయిన్ ఎక్కువ ఉందని పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వేసుకో, కిడ్నీల మీదనో ఇంకెక్కడైనా లివర్ మీద పనిచేసే అవకాశం ఉంటాయి. సో లో డోస్ తోటి కొంచెం ఓపిక ఒకటి ముందుకెళ్ళి. నా దగ్గరకు వచ్చిన వాళ్ళకైతే చాలా క్లియర్గా చెప్తాను, అరే బాబు నీకు హార్మోన్ తక్కువ ఉంది, లేదంటే నీకు వీక్నెస్ ఉన్నది, నరాల వీక్నెస్ ఉన్నది, పెనిస్కి స్ట్రెంత్ ఎంత ఉంటుంది కదా రిజిడోమీటరు, దానికి చేసినప్పుడు స్ట్రెంత్ బాగా తక్కువ ఉంటే విపరీతంగా ఎనర్జీ ఎక్కువ వచ్చేటట్టు ఎప్పుడు ఇయ్యద్దు. కొంచెం కొంచెం మిస్ అయిందంటే బాడీ కూడా ట్యూన్ అవుతుంటుంది. విపరీతమైన డోస్ ఎక్కువ పెడితే ప్రాబ్లం ఏమవుతుంది అంటే బాడీ మళ్ళీ దీనికి ట్యూన్ అవుతుంది. ఓకే వీడు వేసుకుంటాడు కదా ట్యాబ్లెట్ పని చేస్తుంది, పని ట్యాబ్లెట్ వేసుకోకపోతే మళ్ళీ పనిచేసే అవకాశాలు తక్కువ ఉంటాయి. సో సింపుల్ పాయింట్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకునేది ఏంటి అంటే, యంగ్ ఏజ్లో అదర్ ఫ్యాక్టర్స్, నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఏం లేవు, అంగం గట్టిపడట్లేదు అనుకుంటే మాత్రం ఏం చేయాలి అంటే ఏం చేయొద్దు, కొంచెం రిలాక్స్ అయ్యి ఒక 2-3 డేస్ తర్వాత ఆలోచించి నీకు ఎట్లా ఆ మూమెంట్స్, ఆ ఒక half an hour 1 hour episode ఉంటుంది కదా, ఆ 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఎట్లా గడిచింది అనేది నేను కొంచెం ఆలోచించుకొని ప్లాన్ చేసి ముందుకెళ్తే అంత మంచిగా ఉండే అవకాశాలు ఉంటాయి. రైట్. ఈ వీడియోలో ఒక గుడ్ న్యూస్ చెప్తానను, ఒక సాడ్ న్యూస్ చెప్తానను కదా. గుడ్ న్యూస్ ఏంటి అంటే టెలికన్సల్టేషన్ స్టార్ట్ చేసినాను, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పినాను. అయితే టెలికన్సల్టేషన్ ఫీ క్లియర్గా చెప్తున్నాను, 700 రూపీస్. చాలామంది మెసేజ్ పెడతారు, ఏంది మాట్లాడడానికైనా 700, దేనికి, కమర్షియల్ కాదు భయ్. ఒక వ్యక్తి రోజులో 24 అవర్స్ పనిచేస్తుంటే నేను అట్లీస్ట్ 18 to 20 hours దీనికే కేటాయిస్తున్నాను. నా క్లినిక్ తర్వాత ఇంకో దగ్గరికి వెళ్ళి రౌండ్స్కి వెళ్ళి మళ్ళీ ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళకి నేను మాట్లాడుకుంటూ, నేను ఇందాక కూడా వీడియో చెప్పిన, జస్ట్ సార్ ఆ అంగం గట్టిపడట్లేదు ఏం చేయాలి. ఇప్పుడు వీడియో చేస్తేనే 15 మినిట్స్ అయింది. నీ ఏజ్ ఎంత, నువ్వు కారణాలు ఏంటి, ఎప్పటి నుంచి అయితే లేదు, ఆల్కహాల్ అలవాటు ఉందా, బీపీ షుగర్లు ఏమన్నా ఉన్నాయా, లేకుంటే హస్తప్రయోగం ఎక్కువ అలవాటు ఉందా, నీకు పెళ్ళి అయిందా, ఎప్పటి నుంచి, ఇవన్నీ కనుక్కొని నేను ఏం ఆన్సర్ పెట్టాలా. ఏ తర్వాత ఏందని రిప్లై కమెంట్ పెట్టండి, నేను బి అని పెడతాను ఈజీగా. 10 తర్వాత ఏంటంటే 11 పెడతాను, 2 × 2 అంటే 4 అని పెడతాను. కానీ ఈ సైన్స్లో ఎట్లుంటుంది అంటే ఇది మ్యాథమెటిక్స్ కాదు, లెక్కలు కాదు. సైన్స్లో 100 క్వశ్చన్స్ అడగాలి. అడిగిన తర్వాత ఒక మెటర్ నేను ఇట్లా చాటింగ్ చేసుకుంటా కూర్చుంటే ఎక్కడికి వెళ్ళి కుదురుతుంది బాస్. అయితే గుడ్ న్యూస్ ఏంటి అంటే AVS for you అనే కోడ్ చెప్పండి ఫోన్ చేసినప్పుడు. నా స్టాఫ్ కూడా చెప్పి పెడతాను. నంబర్ ఫస్ట్ రాసుకోండి, 810-605-9724. ఒక్క నిమిషం లైన్లో ఉండండి. అరే శంగు, శంగు, నా యూట్యూబ్ లైవ్కి వచ్చిన 810-605 నంబర్ మెసేజ్ చేయి. ఆ లైవ్లోకి వచ్చేసి తొందరగా ట్రై చేయి.
Sorry for the delay. So number చెప్తాను, నోట్ చేసుకోండి. 8106059724. ఎవరన్నా రిప్లై ఇవ్వండి కదా, ఇంకా వేరే వాళ్ళు కూడా యూజ్ అవుతుంది. 8106059724. సో ఈ నంబర్కి టైం పాస్ చేయడానికో, చిన్న చిన్న డౌట్స్, ఉట్టిగా చాటింగ్ చేయడానికో కాకుండా ఎవరికైతే జెన్యున్గా అవసరం ఉందో, ఎక్స్పర్ట్ ఒపీనియన్ కావాలనో వాళ్ళు మాత్రమే నంబర్ రిప్లై ఇవ్వండి, కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. AVS for you అని కోడ్ ఎవరైతే చెప్తారో 700 కాదు 600 తీసుకుంటాను. లేదు సార్ మాకు అది కూడా కాదంటే 500 అయినా okay. That is good news from my side. నీకు 500 ఎక్కువ అనిపిస్తే ఇంకో డాక్టర్ని కలవబ్బా, ఎందుకంటే అంతకంటే తక్కువ నేను చేయలేను. పాయింట్ ఏంటంటే ఒక్కసారి కాల్ చేసి 15 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ నేను ఓపిక్గా మాట్లాడతాను. సో అదొకటి గుడ్ న్యూస్. సాడ్ న్యూస్ ఏంటంటే మొన్న ఒకసారి ఫోను హాస్పిటల్ రిసెప్షన్ ఫోన్ నేను ఇంటికి తీసుకొచ్చిన. తీసుకొస్తే రింగ్ అవుతున్నదంటే నేను లోపల వేరే కాల్లో ఉన్నా, హాస్పిటల్ ఫోన్ రింగ్ అవుతుంటే నా వైఫ్ ఫోన్ లేపింది. లేపినప్పుడు హలో అని ఎవరు ఇట్లా స్పర్శ హాస్పిటల్ Dr AVS అని జస్ట్ చెప్తే, నీ నంబర్ ఏంటి నా వైఫ్ తోటి, నేను నీకు డౌట్స్ అడుగుతా నువ్వు క్లారిఫై చేస్తావా? ఏంది బాస్, ఒక సైకియాట్రిస్ట్కి కాల్ చేసి డాక్టర్కి కాల్ చేసి గివా నీకు ఇంకా ఇట్లాంటివి కావాలి అంటే ఏ Dilip thank you, AVS for you అనేది కోడ్ అని కూడా ఒకటి మెన్షన్ చేయి. నా వైఫ్ తోటి మాట్లాడేటప్పుడు మీరు ఇది ఈరోజు నేను చెప్తున్నాను, కానీ ఇంతకంటే ముందు లక్ష సార్లు అయింది. చాలామంది ఏంటంటే హాస్పిటల్ స్టాఫ్ తోటి కూడా ఇట్లనే మిస్బిహేవ్ చేయడం. నీ నంబర్ పంపి నీకు పుట్టుమచ్చలు ఎక్కడున్నాయి స్టాఫ్కి అడుగుడు, అయినా మెసేజ్ పెట్టు మరి వాడికి, అదే స్క్రీన్ షాట్ తీసి పోలీస్ కంప్లైంట్ ఇస్తే అయిపోతుంది అని చెప్పిన. ఇవన్నీ కాల్ రికార్డింగ్స్ ఉండయా హాస్పిటల్ ఫోన్లో? నా వైఫ్ ఒక 45 minutes to 1 hour బాధపడ్డది. నేను అన్నాను ఎవడోరా బాబు వదిలేసి నువ్వెందుకు బాధపడ్డాం సంజాయించిన. మీరు ఏమంటారంటే సార్ ఫ్రీగా ఫోన్లో మాట్లాడండి, ఫ్రీగా అపాయింట్మెంట్ ఇవ్వండి అంటే ఇట్లాంటి చెత్తనా కొడుకులు ఉంటారు. లేదా చాలా ఎమోషనల్గా మాట్లాడుతున్నాను, అందరి గురించి అనట్లేదు. చెత్తనా కొడుకులు పుట్టుమచ్చలు ఎక్కడున్నాయి, మీ హస్బెండ్ పేరేంది, నీకు పెళ్ళి అయిందా, ఎంతమంది పిల్లలు, నువ్వు రోజుకి ఎంతసేపు చేస్తావు, ఇది నా స్టాఫ్కి అడిగే క్వశ్చన్లు. మన వాళ్ళు ఈ యూట్యూబ్లో లైవ్లో కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ అడుగుతుంటే ఎట్లా అనిపిస్తుంది బాస్ అది? ఇప్పుడు ఫోన్ చేస్తాడు, మెసేజ్ చేస్తాడు, వాడు జెన్యున్గా అవసరమా లేకుంటే ఉట్టిగా పోకిరి వేదు అని నాకు ఎట్లా తెలుస్తుంది? మినిమం డబ్బులు కట్టిండు అంటే వాడికి అవసరం ఉంటేనే పోతాం. ఇప్పుడు మనం కూడా షాపింగ్ ఎక్కువ మటుకు చూడు అవసరం ఉంటేనే పోతాం. ఏదో విండో షాపింగ్ అని చెప్పి కొంచెం కొంచెం అనుమానం ఉన్న వాళ్ళు వీడియోలు చూడండి, క్లియర్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి. ఇంకా నేను చాలాసార్లు హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే నేను రిప్లై చేయకపోయినా అనుభవం ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఎగ్జాంపుల్ రమేష్ అనే వ్యక్తి అడిగిండు అనుకో ఒక కమెంట్లో, నరేష్ అనే వ్యక్తికి ఆల్రెడీ అనుభవం ఉంటే ఎంతో కొంత ఆయన అనుభవం కూడా షేర్ చేసుకుంటున్నాడు. సో నాకు కూడా అది హెల్ప్ అవుతున్నది. ఒకవేళ తప్పైతే నేను మళ్ళీ కరెక్షన్ చేస్తున్నాను. కానీ ఇంట్లో నా వైఫ్ తోటి కానీ సిస్టర్ లాగా అబ్బా మీ అందరికీ, మీరు నాకు బ్రదర్స్ లాగా, ఏదో సంథింగ్ రిలేషన్షిప్ అని కాదు, మినిమం ఉండాలి. ఆడవాళ్ళు దొరికితే చాలు. అరే నీకు ఎంతమంది ఉంటారు భయ్ రోడ్డు మీద, నువ్వు తిరుగు పోయి ప్రాస్టిట్యూట్ దగ్గరకు ఇంకేదైనా చేసుకో.
ఇప్పుడు నీ వైఫ్ తోటో, నీ సిస్టర్ తోటి ఇట్లనే ఎవరన్నా ఫోన్ చేసి మాట్లాడితే ఎంత బాధ అయితది. సో, అందుకే నేను ఫ్రీగా కన్సల్టేషన్ తీసుకోను. మీరు 700 కాదు, 600 కాదు, 500 ఏం లేదు సార్, 400 ఇస్తాను సార్. ఇయ్యు నువ్వు 300 ఇయ్యు. కానీ మినిమమ్ రా బాబు, నీకు డౌట్ ఉంటే తీసుకోవాలి, తెలుసుకోవాలని ఉంటే మాత్రం కంపల్సరీ పే చేయండి. పే చేస్తే నాకు ఒక నమ్మకం కలుగుతుంది. ఓకే, వీడికి నిజంగా అవసరం ఉందని. I can spend my valuable time. నాకు ఉన్న టైట్ షెడ్యూల్‌లో మాట్లాడడం అనేది కాదు. హండ్రెడ్స్ ఆఫ్ కాల్స్ వస్తున్నాయి. హండ్రెడ్స్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి. సో, అందరికీ నేను ఫ్రీగా మాట్లాడుకుంటూ కూర్చోలేను. అట్‌లీస్ట్ రిప్లై కూడా ఇవ్వలేను. 250, 300 మెసేజెస్ వాట్సాప్‌లో వస్తున్నాయి. <coughs> సారీ, మళ్ళీ యూట్యూబ్‌లో కూడా అన్ని మెసేజ్‌లు వస్తున్నాయి. లైక్ డీజే టిల్లు మ్యాక్స్ పెట్టింది చూడు నా నంబర్ 8106059724 AVS for you అని కోడ్ చెప్పండి. 700 కాదు 600 లేదా 500 పే చేయండి. నేను మాట్లాడతాను. టైం లిమిట్ పెట్టాను. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, సార్ 700 కడతాను అందులో టాబ్లెట్స్ ఇస్తారా మాకు? ఏడికెళ్ళి వస్తాయి భయ్ టాబ్లెట్స్? నీ కండిషన్ బట్టి 500 కావచ్చు, 1000 కావచ్చు, 1500 కావచ్చు. నేను నా జేబులోకి వెళ్ళి పెట్టుకోవన్నా. కమర్షియల్ యాంగిల్ కాదు. నేను నీకు గైడ్ చేయడానికి రెడీ. నీకు అవసరం ఉన్నప్పుడు నువ్వు ఒక రూపాయి పెడితే I will guide you. కనీసం లైక్స్ కూడా చేయట్లేదు చూడు, ఇంతమంది చూస్తున్నారు. నీకు ఒక లైక్ కొట్టడానికే చేతనైతలేదు. నిజంగా నేనైతే ఇంతే అంటాను. నేను నీతోటి అర్ధగంట మాట్లాడన్నా ఫ్రీగా. ఏడికెళ్ళి వస్తుంది. నేను కూడా ఎమోషనల్‌గా ఇప్పటివరకు ఎప్పుడు ఇట్లా మాట్లాడలే గానీ, నా ఇంట్లో వాళ్ళతో ఇట్లా మాట్లాడినప్పుడు నాకు కూడా ఎంత బాధ అనిపిస్తది. అసలు మళ్ళీ ఎప్పుడు అసలు లైఫ్‌లో ఈ వీడియోలోకి రావద్దు అనుకుంటున్నాను. కానీ ఈరోజే ఒక పేషెంట్ వచ్చిండు. లైక్ నంద్యాల నుంచి అనుకుంటా. తను అంటున్నాడు, <coughs> సార్ ఇట్లా మేడంతో ఇట్లా అన్నారు, సిస్టర్‌తో ఇట్లా అన్నారని చెప్పి మీరు ఆపకండి. చాలా మందికి ఇది బెనిఫిట్ ఉన్నది. ఇప్పుడు నేనే చూడండి ఎక్కడి నుంచో వచ్చినాను. చాలా చోట్ల చూసుకున్నాను, చూపించుకున్నాను. నాకు తక్కువ కాలేదు. అసలు మాట్లాడబుద్ధి కూడా కాలేదు. మీ దగ్గర ఓపెన్ అప్ అయినా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చినందుకే నాకు చాలా రిలీఫ్ ఉంది. పోయినాక టాబ్లెట్స్ వాడితే కంపల్సరీ నాకు రిలీఫ్ వస్తుంది ఒక నమ్మకం కలిగింది. తనకేంటంటే డిప్రెషన్ వల్ల అంగం గట్టిపడట్లేదు. అంగం గట్టిపడడానికి టాబ్లెట్స్ రిపీటెడ్‌గా వాడిండంట ఎక్కడో. మెడికల్ షాప్‌లో కూడా ఏమో నాకు అంత హిస్టరీ అడగలే. కానీ సింపుల్ ఏంది అంటే ఎదవల్ని వదిలేయండి సార్. Thank you <coughs> Raj. నాకు నిజంగా నాకైతే చాలా బాధగా ఉంది. 1 crore views దాటిపోయినాయి. 1,40,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకొకటి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. లైక్ ఒక 2 లైక్స్ అయినా పెరిగినాయి అప్పటి నుంచి అడిగినందుకు. సో, ఇక్కడ 2 అంగం గట్టి పడకపోతే ఏంది? గట్టిపడి తొందరగా మెత్తబడిపోతే ఏంది? సింపుల్ లైన్ చెప్పి ఆపేస్తాను. అంగం గట్టి పడకపోతే ఏం చేయాలంటే అదర్ ఫ్యాక్టర్స్ లేవు అని కన్ఫర్మ్ చేసుకుంటే ఏం చేయొద్దు. కొంచెం టైం ఇయ్యండి, రిలాక్స్ అవ్వండి. 2-3 days, 1 week, 10 days, 1 month నీ ఓపిక బట్టి. అప్పటికి కూడా అంగం గట్టి పడకపోతే ఎక్స్‌పర్ట్‌ని కలవండి. అది టెలి కన్సల్టేషన్, ఆన్‌లైన్ కన్సల్టేషన్, క్లినిక్ వస్తారా అది వేరే విషయం. అంగం గట్టిపడి తొందరగా మెత్తబడిపోతుందంటే దాన్ని కూడా <coughs> యాంగ్జైటీ ఇష్యూస్ చాలా మట్టుకు ఉంటాయి. అట్లా కాకుండా రిపీటెడ్‌గా పదే పదే రోజు కొట్టుకోవడమే ఒక పనిగా పెట్టుకొని రోజుకి ఒక్కసారి, 2 సార్లు, 7 సార్లు లేదా వారంలో రోజు చేయడము, 10, 10 సార్లు చేయడం ఇట్లా చేస్తే కూడా శీఘ్రస్కలనం అంటారు కదా! Premature Ejaculation ఇది కూడా వచ్చే అవకాశం ఉంటే దానికైతే టాబ్లెట్స్ ఉన్నాయి. సింపుల్‌గా కొన్ని మంత్స్ 6-9 మంత్స్ అట్లా వాడితే మంచిగా అయిపోయే అవకాశం ఉంటాయి. బట్ that two నీ యాంగ్జైటీ లెవెల్స్ తగ్గాలి. నీ ప్రిఫరెన్సెస్ కొంచెం మార్చుకోవాలి. రిలాక్స్‌గా ఫీల్ అయితే నువ్వు మంచిగా అయ్యే అవకాశం ఉంటాయి. పైన ఒక 2, 3 మెసేజ్‌లకి నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను ఆన్సర్. పెనిస్‌కి స్ట్రెంత్ టెస్ట్ ఏమైనా నా దగ్గర ఉంది, రిజిడోమీటర్ అంటారు. అది ఉంది. అది చెప్పేసినాను. గర్త్ ఇంప్రూవ్ చేయాలి వచ్చా సార్. అంటే నీకు ఎంతున్నది ఫస్ట్ థింగ్ అది శ్రీనివాస్ కంపల్సరీ ఎంతున్నది, ఏజ్‌కి తగ్గట్టుగా ఉందా లేదా దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. ప్రీ ఎజాక్యులేషన్ రెమెడీ చెప్పేసాను. అంగం చాలా చిన్నగా అవుతుంది సార్ హస్తప్రయోగం చేసుకుంటుంటే. మరి కొన్ని రోజులు పవర్ ఆఫ్ క్విట్ కొన్ని రోజులు ఆపి చూడు. <coughs> కొన్ని రోజులు ఆపి చూసిన తర్వాత చూడు. ఇందాకైనా చూడు, ఏ సమస్యకన్నా కొంచెం ఓపిక పడితే మళ్ళీ మంచిగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు క్యాన్సర్ డిటెక్ట్ అయిందనుకో, కొంచెం ఓపిక పడితే ఆపేయడం లేదు. ఇమ్మీడియేట్‌గా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి. హార్ట్ అటాక్ వచ్చింది, కొంచెం ఓపిక పడితే కుదరదు. ఇంక మనిషి ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. ఇవేంటంటే మైండ్ గేమే ఉంటాయి. చాలా సార్లు మన మనసు స్ట్రెస్‌లో కూడా ఉండొచ్చు. నిన్ను నువ్వు ఎవాల్యుయేట్ చేసుకో. నీకు స్ట్రెస్ లేదు, అంత మంచిగానే ఉంది, సవ్యంగా ఉంది. కానీ నాకు అంగం గట్టిపడట్లేదంటే అప్పుడు ఇమ్మీడియేట్‌గా కూడా కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అది. ఓకేనా? రైట్. Thank you. కానీ దయచేసి ఈ పోరంబోకుల్లాగా మీరైతే ఉండొద్దనే కోరిక. ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళతో ఇప్పుడు నా దగ్గర పనిచేసే స్టాఫ్ గాని నాకు సిస్టర్స్‌తో సమానం. నా వైఫ్ నా లైఫ్ అంతే సింపుల్. ఏ ఆడపిల్లకన్నా ఫోను చేసి ఇట్లా మాట్లాడితే ఇట్లా సినిమా డైలాగే చెప్తున్నాను చూడు. మీ అక్కకో, మీ అమ్మకో, మీ చిన్నమ్మకో ఎవరన్నా ఇట్లా మీ చెల్లెకో, నీ వైఫ్‌కో ఫోను చేసి అట్లా ఇట్లా పుట్టుమచ్చలు ఎక్కడున్నాయి? ఎంతసేపు చేస్తావు నీ హస్బెండ్ తోటన్నా స్టాఫ్‌కి అడిగితే ఎంత బాధ అయితది. సో, నో, ఇట్లాంటివి అయితే జనరల్‌గా అస్సలు చేయొద్దనే కోరిక. హస్తప్రయోగం మానేయలేకపోతున్నాను. సార్ మనీ వెయ్యాలి అని మాని వెయ్యాలి, మనీ వెయ్యాలి కాదు, మాని వెయ్యాలి అని అనుకుంటున్నాను. దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్దాం. గొంతు బాగా నొప్పొస్తుంది. Premature ejaculation solution Kegel exercise work అవుతుందా? స్టార్ట్ చేయి. Any exercise will definitely help to some extent or the better extent. Kegel exercise కాదు, నువ్వు జనరల్‌గా జిమ్‌కు ఎక్సర్సైజ్ చేయి. ప్రశాంతంగా ఫీల్‌గా నీకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో కీగిల్ ఎక్సర్సైజ్ అంటే ఎట్లన్నా స్ట్రెంత్ పెంచుతది. పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అంటారు దాన్ని. ఆ మజిల్స్, ఆ కండరాల స్ట్రెంత్ పెంచుతది. దాన్ని కూడా బెటర్ అయ్యే అవకాశం ఉంటాయి. ఇంకొకటి ఏ ఎక్సర్సైజ్ చేసినా ఫస్ట్ మానసికంగా ప్రశాంతంగా ఉంటే రోజు బెటర్ అయ్యే అవకాశం ఉంటే రోజు హెచ్‌పీ చేసుకుంటే ఏమైనా ప్రాబ్లమ్ అయితది. ఇందాక వరకు కూడా చెప్పినా కదా బంటు, అబ్బా! లైక్స్ 9 అయినాయి. ఒక్క లైక్ అన్నా చేయండి అబ్బా! కనీసం 10 లైక్స్. 24 మినిట్స్ నుంచి మాట్లాడుతున్నా. 24 లైక్స్ కూడా రావు. ఇంకా నేను మళ్ళీ ఫ్రీ కన్సల్టేషను అది ఇది అట్లా వర్కౌట్ కాదుగా. అందరూ సర్వైవ్ అవ్వాలి. నీకు ఒక 500 కానీ నేను అర్ధగంట, గంట మాట్లాడతాను. అట్లా రోజు ఒక 10 మందితోటి మాట్లాడితే నాకు 5, 6 అవర్స్ పోతూ ఉన్నది చూడు. చదివిన చదువుకు న్యాయం చేయాలంటే నేను కూడా బతకాలి. నువ్వు బతకాలి. అందరం బతకాలి. అలా నేను కూడా ఉండాలి. అదే నా కోరిక. అందరం హ్యాపీగా ఉండాలి. అందులో మనం ఉండాలి. సో, అది రోజు హెచ్‌పీ చేసుకుంటే శీఘ్రస్ఖలనం వచ్చే అవకాశాలు ఉంటాయి. ట్యూన్ అయితావు దానికి. కొన్నిసార్లు అంగం గట్టి పడకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. చందు నువ్వు పెట్టినావు కాబట్టి రిప్లై ఇచ్చినాను. ఇంకొక లైక్ వస్తే నేను ఈ వీడియో ఆపేస్తాను.
ఒక్క లైక్ AVS for you అనే కోడ్ చెప్పండి. 700 routine consultation fee, but 600 అయినా ఓకే. లేదు నిజంగా కష్టాలు ఉండే చెప్పండి. ₹100 నాకు ఎక్కువ వస్తారంటే 500. అబ్బా thank you boss, love you all, love you, love you all. 10 likes వచ్చినాయి. I will be ever grateful to you. మళ్ళీ ఒకసారి మాత్రం ఏ ఆడమే ఫోన్ లేపినా, అది నా వైఫ్ కానీ రిసెప్షన్లో కానీ ఎవరు కానీ పద్ధతిగా మాట్లాడండి. మీకు ఆన్లైన్ కన్సల్టేషన్ కావాలంటే AVS for you అని చెప్పండి. ఎందుకంటే రొటీన్ వీడియోస్కి నేను చెప్పను, ఈ ఎమోషనల్ వీడియో చేసిన కాబట్టి మీకు ఇంకా బెనిఫిట్. చూడు, నేను బాధలు ఉన్నా మీకు ఒక బెనిఫిట్ కలిగించిన. నువ్వు ఏమన్నా అనుకో, ఇంకా కమర్షియల్ కావాలని అట్రాక్ట్ చేయడానికి అట్లా అన్నారు ఏదన్నా అనుకో, ఆల్రెడీ ఉన్న సిస్టమే ఇది. గత 5-6 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఈసారి మాత్రం ఈ వీడియోలో మాత్రమే నేను చెప్పినాను, ఎందుకంటే నీకు జెన్యున్గా అవసరం ఉంటే తీసుకోండి. లైక్ ఇచ్చాను sir, love you, love you Rajnag. చలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాబాయ్, take care. Oh 11 likes, happy, love you all.